ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కురుక్షేత్రానికి రంగం సిద్ధమవుతుంది. నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే నేనే రాజు నేనే మంత్రి అన్నట్టుగా సాగిన పాలనకు అంతిమ ఘడియలు సమీపిస్తున్నాయి. ఐదేళ్లుగా అధికార మదంతో ప్రజల హక్కులను కాలరాస్తూ, బడుగు బలహీన వర్గాలపై దాడులు చేస్తూ, ఎదిరిస్తే సొంత పార్టీ కార్యకర్తలను కాలరాసిన జగన్ ప్రభుత్వం నేడు మళ్లీ కార్యకర్తలను ఎన్నికలకు సమాయత్తం కావాలంటూ పిలుపిస్తున్నారు. కార్యకర్తల రెక్కల కష్టం, కార్యకర్తల సొమ్ముతో అధికారం దక్కించుకున్న జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తలను పూర్తిగా విస్మరించారు. రాష్ట్రంలో వైసీపీ కార్యకర్తలకు కనీస విలువలు లేకుండా జగన్మోహన్ రెడ్డి పాలన సాగింది. వైసీపీ ప్రభుత్వంలో గ్రామ పంచాయతీ సభ్యులుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా గెలుపొందిన వైసీపీ కార్యకర్తలు నేడు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేసి పడేశారు. పట్టణాలలోని మున్సిపాలిటీ కౌన్సిలర్లు, చైర్మన్లు కూడా ఉత్సవ విగ్రహాలుగా మారిపోయారు. గ్రామాలలో, పట్టణాలలో రోడ్లపై తట్టెడు మట్టి వేసే అధికారం కూడా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు లేదు. రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి జాగీరైతే నియోజకవర్గాలు, ఎమ్మెల్యేలు జాగీర్లుగా దోచుకుతిన్నారు. గ్రామాలలో ఎంతో కొంత అభివృద్ధి చేసి ప్రజల మెప్పు పొందుదామనుకునే వైసీపీ నాయకులు, కార్యకర్తల ఆశలు అడియాసలయ్యాయి. అప్పో సొప్పో చేసి గ్రామాలలో పనులు చేసిన వైసీపీ నాయకులకు బిల్లులు రాక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులకు బిల్లులు రాక ఎంతో మంది కాంట్రాక్టర్లు అల్లాడిపోయారు. అధికార పార్టీ నాయకులకు కూడా జగన్మోహన్ రెడ్డి బిల్లులు చెల్లించకపోవడంతో నాయకులు, కార్యకర్తలు డీలా పడ్డారు. ఎమ్మెల్యేలు కూడా కార్యకర్తల సంక్షేమం వదిలి వారి ఇష్టానుసారం దోపిడీ చేస్తున్నారు. ఈ ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్తల ఆగ్రహానికి గురైన ఎమ్మెల్యేలను పక్కన నియోజకవర్గాలకు మార్చడం తప్ప కార్యకర్తలకు మాత్రం ఒరిగింది లేదు. సొంత పత్రిక, టీవీ వ్యాపారాలను జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేసుకుంటూ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నట్లుగా మాట్లాడుతున్నారు. జగన్ మూకసింహం సింగిల్గా వస్తుంది అంటూ డైలాగులు చెబుతూ ఉంటే, అవును క్రూర మృగం ఒంటరిగానే వస్తుంది సాధు జంతువులపైకి అంటూ ప్రజలు వ్యంగ్యస్త్రాలు సంధిస్తున్నారు. రాష్ట్ర పరిస్థితిని అడవిలో క్రూర మృగంలా అస్తవ్యస్తంగా మార్చి మళ్లీ ఎన్నికలకు సిద్ధమంటూ ఏ ముఖం పెట్టుకుని ప్రజల మధ్యకు వస్తున్నారు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లి ఐదేళ్ల పాటు అనకతొక్కి ఎన్నికల ముందు దొంగ నోటిఫికేషన్ ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి దొంగ చేష్టలను నిరుద్యోగులు గ్రహిస్తున్నారు. గ్రామాలలో రోడ్ల నిర్మాణం లేదు, డ్రైనేజీల అభివృద్ధి లేదు. ఆర్బీకే సచివాలయం అంటూ ఉన్న పంచాయతీ భవనాలను కూల్చి కొత్తవి కట్టి ఇదే అభివృద్ధి అని జగన్ చేస్తున్న ప్రచారం చూసి ప్రజలు చీకొడుతున్నారు. ఎన్నికలకు ముందు యువకులను ఆకట్టుకునేందుకు ఆడుదాం ఆంధ్ర అంటూ జగన్మోహన్ రెడ్డి దొంగాటకు తెరతీశారు. నిధులు విధులు లేని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో రగిలిపోతున్నారు.
గ్రామాలలో సహజ సంపద నుండి రాష్ట్రానికి వచ్చే అన్ని ఆదాయ వనరులు తాడేపల్లి ప్యాలెస్కు లేదా ఎమ్మెల్యే ఇంటికి దారి పడుతున్నాయి తప్ప ప్రజలకు కార్యకర్తలకు ఒరిగిందేమీ లేదు. అధికారం చేపట్టిన నాటి నుండి బ్యారికేడ్లు పరదాల మాటున ఉన్న జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారం కోసం ప్రజల మధ్యకు వెళ్లి మాట్లాడటానికి ర్యాంప్ వాక్ డయాసులు వేస్తున్నారు. దీనికి కూడా ప్రజలకు అందనంత దూరంలో బ్యారిగేట్లు ఏర్పాటు చేసి వాటి పక్కన వందల కొలది పోలీస్ పహారా మధ్యనే జగన్మోహన్ రెడ్డి సంచరిస్తారు. తప్పు చేసిన వాడు ప్రజల మధ్యకు రావడానికి భయపడతాడు. తప్పు చేయని వాడు ప్రజలతో మమేకమవుతారు. రాష్ట్రంలో ఐదేళ్లుగా జరుగుతున్న పరిస్థితులను చూస్తే జగన్మోహన్ రెడ్డి చేసేవన్నీ తప్పులే కాబట్టి ప్రజలకు దూరంగా బ్రతుకుతున్నారు. తప్పుడు నిర్ణయాలతో పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్యలకు వెళ్లి వారి సమస్యలపై పది నిమిషాలు కూడా మాట్లాడే ధైర్యం లేదు. రాష్ట్రంలో ప్రజలు ఎవరైనా వారి సమస్యలు తెలపడానికి జగన్మోహన్ రెడ్డి నివాసముంటున్న తాడేపల్లి ప్యాలెస్ వద్దకు వెళితే వారిపై నిర్దాక్షిణ్యంగా దాడులు చేయించి జైల్లో వేస్తున్నారు. రాష్ట్రంలో ప్రజల సంగతి దేవుడెరుగు. కనీసం వైసీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలకు కూడా జగన్మోహన్ రెడ్డి కటాక్షం దొరకక మీడియా ముందు ఏడుస్తున్న సంఘటనలు ఎన్నో ఉన్నాయి. సింహం అంటున్న క్రూర మృగం లాంటి మనస్తత్వం కలిగిన జగన్మోహన్ రెడ్డి పాలనను వచ్చే ఎన్నికలలో అంతమొందించకపోతే ఆవుల మందలాంటి ప్రజానికానికి రక్షణ కరువవుతుందన్న అభిప్రాయానికి ప్రజలు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసిన ఎంతో మంది నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ప్రజాస్వామ్య దేశంలో పాలకుడిగా అనర్హుడంటున్నారు. జగన్మోహన్ రెడ్డి యుద్ధానికి సిద్ధమా అని పిలుపునిస్తూ ఉంటే కార్యకర్తలు జగన్ ఓటమికి సిద్ధమంటూ సమాధానమిస్తున్నారు.